పేదింటి బిడ్డ పెద్ద స్వప్నం, నిరుపేదల కళ్ళల్లో ఆనందం. ముసునూరు రైల్వే అండర్ పాస్, అనపగుంట ఆధునీకరణ, తుమ్మలపెంట రోడ్డు, దగదర్తి బుచ్చిరెడ్డిపాలెం రోడ్డు, నా మాటే శాసనమంటూ ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ కావలి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్న ప్రజల మనిషి, పేదల మనిషి, శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మీ పల్లెబోయిన కార్తీక్, టీడీపీ యువ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా కావ్య.
Welcome to C M D news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పుట్టినరోజు సందర్భంగా కావలిపట్టణం ఉదయగిరి బ్రిడ్జి సెంటర్ శనివారం ఘనంగా జరిగింది. జనసేన నాయకుడు సిద్ధు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకలు ఘనంగా జరిగాయి. కావలి నియోజకవర్గం నలుమూలల నుంచి భారీగా తరలివచ్చిన కూటమి నేతలు, కావ్య టీం కార్యకర్తలు, మహిళలు, యువత ఈ కార్యక్రమాన్ని విశేషంగా విజయవంతం చేశారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. పూలదండలు, పూల వర్షంతో ఆహ్వానించిన కావ్య టీం సభ్యుల ఉత్సాహం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. జై కావ్య, జై జై కావ్య అంటూ ఎడతెరిపి లేకుండా నినాదాలు చేయగా ప్రాంతం మొత్తం ఉత్సాహభరిత వాతావరణంతో మార్మోగిపోయింది. తర్వాత ఎమ్మెల్యే చేతుల మీదుగా ఏర్పాటు చేసిన భారీ కేక్ను కట్ చేయడం జరిగింది. కార్యకర్తలు, ప్రజలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ సంబరాలను పండుగలాగా జరుపుకున్నారు. జనసేన నాయకుడు సిద్ధు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకల్లో కావ్య టీం సభ్యులు, యువత, మహిళలు, స్థానిక ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని ఎమ్మెల్యే పుట్టినరోజును మహోత్సవంలా జరిపారు.
ఒక్కొక్కరు రమ్మనండి, అందరం తిప్పేసేయండి కదా. మీరు కూడా, మీరు కూడా లేడీస్ కూడా దయచేసి దిగాలమ్మా. పైకి ఎవరొద్దు, పైకి ఎవరొద్దు, లాక్కోరు లాక్కోరు అమ్మా, తీసుకోగానే వెళ్ళిపోనమ్మా. చీరలు సాయి, ఆ చీరలు పట్టండి, చీరలు పట్టండి రా, చీరలు పట్టండి రా, చీరలు పట్టండి దయచేసి.
శాలువా వేసిన వాళ్ళు దయచేసి కింద దిగాల.
అలాగమ్మా, one by one, one by one, one by one, one by one, ఇక్కడ నుంచి వన్ బై వన్ దయచేసి సహకరించాలి, సహకరించండి అమ్మా.
స్వామి పైకి పిలిచేద్దామా, ఇచ్చేద్దామా? పైకి పిలుద్దామా? అలాగే వేణుగోపాల్ రెడ్డి కూడా వేణుగోపాల్ రెడ్డి కూడా స్టేజ్ మీదకి రావాలి. రండి తల్లి, అటు చూడండి, వెళ్ళిపోండి వెళ్ళిపోండి ఇంక వెళ్ళిపోండి. మీరు ఇచ్చేసాను భోజనాలు భోజనాలు మీరు ఇచ్చేసి సేలు ఇచ్చేసి సేలు ఇచ్చేసి భోజనాలు అన్నా అన్నా చూడు చూడు చూడండి. ఇదమ్మా పెద్దమ్మా, మరో వేరే రమ్మనండి, ఇంకో రానమ్మా. చూడు స్వామి, మంచి చూడు, మంచి చూడు స్వామి. ఓకేనా? ఇరవై ఆరో వార్డు పెంచలే గారు, ఇరవై వార్డు సారీ ఇరవై వార్డు. అలాగే పట్ చెప్పింది చేసేటటువంటి నిజాయితీ గల నాయకుడు మన అందరికీ అన్నగారైనటువంటి కావ్య కృష్ణారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కావలి పట్టణంలో బ్రిడ్జి సెంటర్ వద్ద ఈరోజు టీం కావ్య గ్రూప్ సమక్షంలో పెద్ద ఎత్తున ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుతూ ఉన్నాం. మనం రాష్ట్రంలో చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు,
కృష్ణారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, తెలుగుదేశం పార్టీ. అందరికీ నమస్కారం. ఈ రోజు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మన ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్లో మరి టీం కావ్య ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ పుట్టినరోజు వేడుకలకి విచ్చేసిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కూటమి సభ్యులందరికీ కూడా మరి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఇంత ఘనంగా ఇంత అద్భుతంగా మన పుట్టినరోజు జరుపుకుంటున్నామంటే ఇది చిన్న విషయం కాదు. ఈరోజు ఒక వ్యక్తి, ఒక సామాన్యమైన వ్యక్తి వచ్చి ఈరోజు నియోజకవర్గ శాసనసభ్యులు అయ్యుండి icon centre, Tummalapenta road bridge, ఇక్కడ ఉదయగిరి సెంటర్ లో ఉన్న ఇక్కడ బ్రిడ్జ్ కానివ్వండి, ప్రతి ఒక్క కార్యక్రమాలు కొంచెం తక్కువ సమయంలోనే ఇంత అద్భుతంగా చాటి చెప్పిన మన ఏకైక శాసనసభ్యులు ఎవరు అని అంటే కావ్య కృష్ణారెడ్డి గారే అని చెప్పని చెప్పాలని తెలియజేస్తున్నాను. ఇక్కడికి విచ్చేసి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు పుట్టినరోజు శాసనసభ్యులది కాకుండా మనందరి పుట్టినరోజు లాగా ఈ రోజు అందరం ఇక్కడ కేక్ కటింగ్ లో పాల్గొంటాం అనేది అందరికీ కూడా ఒక శుభ సూచకంగా భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన టీం కావ్య వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అలాగే.
తెలుగుదేశం నాయకులకు అందరికీ నా నమస్కారం. ఈరోజు మన ప్రీతమ ఎమ్మెల్యే గారు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు జన్మదినం సందర్భంగా ఇక్కడ పెద్ద ఎత్తున మహిళలకు వస్త్రదానం మరియు అన్నదానం అన్నీ కూడా ఏర్పాటు చేశారు. మన కృష్ణారెడ్డి గారు విద్యార్థి దశ నుంచే ఎంతో ఉత్సాహమైన నాయకుడు. ఆయన అదే స్పీడ్తో ఈరోజు కావలి అభివృద్ధికి కంకణం కట్టుకొని మరి ఇరవై నాలుగు.
ప్రజలు స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఎవరికొరగా జన్మదినాన్ని సందర్భంగా పండుగ వాతావరణంలో చేసుకుంటా ఉన్నారు. ఈరోజు చూస్తే కావలి నియోజకవర్గంలో ఈ పదహారు నెలల కాలంలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు అటు రైతులకు కానీ, పట్టణ ప్రజలకు కానీ, పేద బడుగు బలహీన వర్గాలకు కానీ ఎంతో మందికి.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.